నమస్సుమాంజలి. కోకా మాధవరావు గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారు, మంటాడ, 1919/7/90 సంవత్సరం. ఇవి రచన 90వ సంవత్సరంలో ప్రింటింగ్ అయినాయి అన్నమాట ఈ పుస్తకాలు. మాతృ సమానమైనటువంటి చిదానంద సరస్వతి గారి చేత ఏర్చి కూర్చబడిన మహావాక్య చతుష్టయ బోధాను ఈ చిన్ని పుస్తకాన్ని ఆశాంతం చదివెడు మహాభాగ్యం మాకు అబ్బినది. ఆ తల్లి వెలిగించిన వేదాంత దీపిక చేతబడినప్పటి నుండి ఆ మాతృమూర్తి చరణ దర్శనము చేసుకోవాలి అని ఆకాంక్ష ఈ రోజునే తీరుట కేవలము కాకతాళీయమై అయినను మనస్సునందే కాదు, హృదయమునందే హృదయ అమృత దీప్తిని రేకెత్తించినారు. చతుర్వేద రసగుళికలైనటువంటి ఈ మహావాక్య చతుష్టయ బోధ అను జీవేశ్వరి ఐక్యతకు చిదానందానుభూతికి సరళము అయిన మార్గమును తేటపరుచుచున్నది. ఆధ్యాత్మిక పారిభాషిక వచనములతో ఏ మాత్రము పరిచయము లేని నా వంటి అల్పజ్ఞునికి కూడా వేదాంతర్గత మహావాక్యములు సుబోధకమగునట్లు సాగిన ఈ గ్రంథమునందలి పలుకుబడులు పంచదార గుళికల వలె ఉన్నవి. చదువరులు ఈ చిన్ని పుస్తకమునందలి బోధలను కేవలము చదువుటయే గాక విచారణ చేసి స్వీయానుభూతిని పొంది జీవ బ్రహ్మైక్య పదగాములు అగుదురని ఆశిస్తున్నాను. ఈ గ్రంథమును చదువు అవకాశము కలిగించిన మాతృమూర్తి చిదానంద సరస్వతి గారికి నా నమస్సుమాంజలి. అంటే వారు ఏం చెప్తున్నారు, ఈ మహావాక్య చతుష్టయ బోధ పుస్తకం ఎటువంటిది అంటే 4 వేదాల యొక్క సారాన్ని దీంట్లో తెలియజేస్తోంది. అంటే 4 మహావాక్యాలు అంటే 4 వేదాల్లోని మహావాక్యములు అన్నమాట. అందుకని అవి జీవుణ్ణి ఈశ్వరునిలో ఐక్యం చేయగలిగేటువంటి స్థితిని కలగజేసే మహావాక్యాలు ఇవి. అటువంటి మరి ఆ మార్గాన్ని చక్కగా తేట తెల్లబరుస్తున్నారు. మరి ఏమాత్రం పరిచయం లేని వాళ్ళకు కూడా అర్థమయ్యే భాషలో ఉన్నవి చాలా. మరి గ్రంథంలో పలుకుబడులు పంచదార గుళికల్లాగా ఉన్నాయి. ఈ చిన్న పుస్తకాన్ని సాధకులు చక్కగా చదివి, చదవటమే కాకుండా విచారణ చేసి ఎవరికి వారు అనుభూతిని స్వీయానుభూతిని పొంది జీవ బ్రహ్మైక్యని పదాన్ని పొందాలని కోరుకుంటూ దీన్ని అభిప్రాయాన్ని చక్కగా రాశారు. మరి అటువంటి చిదానంద సరస్వతి గారికి నా నమస్సుమాంజలి. శ్రీ కుసుమహర శ్రీ చరణార్థి మాధవ అని కోకా మాధవరావు గారు ఇచ్చిన అభిప్రాయం, ఈ పుస్తకం మీద ఇచ్చిన అభిప్రాయం ఇది. సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు.